Hello guys, welcome back to my channel a cool teacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఇంకా నిన్న వ్లాగ్ అంటే ఏం పెట్టలేదు. ఇంకా మొన్న నైట్ నుంచి నిన్న ఏం చేసాము అనే వ్లాగ్ విశేషాలు ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. మొన్న నైట్ పడుకునే ముందు నేను పెసలు ఒక గ్లాసు, ఒక స్మాల్ కప్పు రైస్ వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత సోక్ చేయడం జరిగింది. ఇంక ఇది మార్నింగ్ అండి. అల్లం చట్నీ చేస్తున్నాను పెసరట్టుకి కాంబినేషన్లో. ఒక టీ స్పూన్ ఆయిల్లో శనగపప్పు, మినపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, అల్లం ముక్కలు, ఎండుమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత దాన్ని మిక్సీ జార్లో యాడ్ చేసేసుకున్నాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్, తర్వాత చింతపండు గుజ్జు ఇక్కడ యాడ్ చేసుకున్నానండి 2 టీ స్పూన్ల నిండా. క్వాంటిటీ బెల్లం కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను. అలా బెల్లం వేయటం వల్ల ఏంటంటే రుచులన్నీ బ్యాలెన్స్ అవుతాయి. సరిపడా వాటర్ వేసేసుకుని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నానండి. చట్నీ రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు నైట్ నానబెట్టుకున్నటువంటి పెసల్ని గ్రైండ్ చేసేసుకుంటున్నానండి. ఈ గ్రైండ్ చేసుకునేటప్పుడు దీంట్లో పచ్చిమిర్చి, అల్లము, అదేవిధంగా జీలకర్ర వేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ 2 బ్యాచెస్లో గ్రైండ్ చేస్తున్నానండి. ఒక బ్యాచ్లో సెట్ అవ్వ అనమాట. ఇంక ఇవన్నీ వేసేసుకుని సరిపడా వాటర్ వేసుకుని గ్రైండ్ చేసేసాను. ఆ పిండి ఒక బౌల్లోకి తీసేసుకుని మళ్ళీ సెకండ్ బ్యాచ్ని కూడా సరిపడా వాటర్ వేసుకుని గ్రైండ్ చేసేసుకుని బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇంకా దీంట్లో మనం సాల్ట్ మిక్స్ చేసుకుని రెడీగా పెట్టేసుకుంటాము. ఈ లోపు నేను ఉప్మా కూడా ప్రిపేర్ చేసేస్తున్నానండి. బాణల్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో ఒక 20 వరకు జీడిపప్పు పలుకులు వేసుకుని దోరగా ఫ్రై చేసుకుని పక్క తీసేసానండి. అదే బాణల్లో శనగపప్పు, మినపప్పు, అదేవిధంగా జీలకర్ర, ఆవాలు, కొంచెం అల్లం తరుగు, పచ్చిమిర్చి చీలికలు, ఉల్లిపాయ చీలికలు, కరివేపాకు వేసుకుని దోరగా ఫ్రై అవనిస్తామండి. దీంట్లోనూ టీ స్పూన్ నెయ్యి కూడా నేను వేసుకుంటున్నాను. వేసుకుని మంచిగా ఆ నూనెలోను నెయ్యిలోను ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కలు ఫ్రై అవనిస్తామండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇంకా దీంట్లో మనం వాటర్ యాడ్ చేసేస్తాం అనమాట. నేను ఇక్కడ ఒక గ్లాసు రవ్వగాను ఆల్మోస్ట్ 3.5 గ్లాసులు వాటర్ వేసానండి. ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసేసుకుని రోలింగ్ బాయిలింగ్ వచ్చే వరకు బాయిల్ అవనిస్తాము. తర్వాత మనము ఇంకా రవ్వ వేసేసుకుని చక్కగా మిక్స్ చేసేసుకుంటామండి. ఇంకా దించే ముందు ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని దించేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇంకా తవా పెట్టేసుకుని వరుసగా నేను పెసరట్లు వేయటం మొదలు పెట్టానండి. ఆ పెసరట్టు మీద ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అదేవిధంగా అల్లం ముక్కలు, ఒక టీ స్పూను నెయ్యి వేసుకుంటూ చక్కగా రెండు వైపులా దోరగా కాలేలాగా మనం ఫ్రై చేసుకుంటామండి. ఫ్రై చేసుకుని ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్నీ రెడీ చేసేసుకుంటాం అనమాట. ఆల్రెడీ అల్లం చట్నీ రెడీగా ఉంది, ఉప్మా రెడీగా ఉంది, పెసరట్లు కూడా రెడీ అయిపోతున్నాయి. ఇట్లా వరుసగా మనం వేసుకుంటూ వెళ్ళిపోతామండి. ఈ పెసల్లో కొంచెము బియ్యం మిక్స్ చేయటం వల్ల ఏంటంటే ఒక క్రిస్పీనెస్ యాడ్ అవుతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. పైగా పెసరట్టుని నెయ్యితో మనం రోస్ట్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా నేను వేడి వేడిగా ఉప్మా, పెసరట్టు అల్లం చట్నీ తోటి టిఫిన్ని సర్వ్ చేయడం జరిగింది. నేను కూడా ఇంకా టిఫిన్ తింటున్నాను అనమాట. ఈ లోపు మా వారు మార్కెట్ నుంచి ఫిష్ తీసుకొచ్చారండి. ఫిష్ని శుభ్రం చేసుకుని రెడీగా పెట్టేసుకున్నాను. దీంతో ఇప్పుడు పులుసు అండ్ ఫ్రై చేస్తాను అనమాట. ఇంకా పులుసులోకి వెళ్ళిపోదాం. ఈ ఫిష్ పులుసు అయితే భలే బాగుంటుందండి, ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేను. దానికోసం ఆనియన్ పేస్ట్ చేసేసుకుంటామండి. కొంగులో అల్లాన్ని విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాము. తర్వాత ఒక 7 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకున్నాము. ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ ఈ విధంగా చీలికల్లో కట్ చేసుకుని వేసుకున్నామండి. అదేవిధంగా ఒక పెద్ద టేబుల్ స్పూన్ ధనియాలు వేసేసుకున్నాం. టీ స్పూన్ అయితే 4 టీ స్పూన్లు అనుకోండి. ఒక పెద్ద టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకున్నాం. సరిపడా వాటర్ వేసుకుని గ్రైండ్ చేసేసుకున్నాము. ఇది రవ్వ ఫిష్ అండి. పులుసు చేసుకోవడానికి బాణలు పెట్టేసుకున్నాం అండి. దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఎండుమిర్చి ముక్కలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, కరివేపాకు వేసుకుని అది ఫ్రై అవుతుండగా 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకుంటాం. దీంట్లో యాడ్ చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి ఆనియన్ పేస్ట్ 2 గరిటెల నిండా వేసేసుకుంటామండి. అది కొంచెం అట్లా వేగుతూ ఉండగా మనము దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుంటాం. ఒక 2 టీ స్పూన్ నిండా కారం వేసుకుంటామండి. ఎందుకంటే పులుసు వేసుకున్నప్పుడు కారం బాగానే పడుతుంది అనమాట. ఇది మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని కొంచెం ఫ్రై అవనిస్తామండి. ఇందా ఏంటంటే మనం ఒక పెద్ద ఆరెంజ్ సైజ్ చింతపండు నానబెట్టుకుని పెట్టుకుంటాం. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము ఫిష్ పీసెస్ యాడ్ చేసి ముక్క ములిగే వరకు వాటర్ వేసేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు మరగనిస్తామండి. లోపు మనము ఒక ఆరెంజ్ సైజ్ చింతపండు నుంచి మంచిగా గుజ్జు తీసుకుని పెట్టుకుంటాం తిక్కుగా, అది యాడ్ చేస్తామండి 2 గంటల నిండా. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ ఆవపిండి, పావు టీ స్పూన్ మెంతిపిండి వేసుకుని మంచిగా మిక్స్ చేసుకుని ముక్క డిస్టర్బ్ అవ్వకుండా పైనుంచి ఇంకొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటాం. మంచిగా బాయిల్ అవనిస్తామండి. ఇంకా మంచి రుచితో ఫిష్ పులుసు రెడీ అయిపోయిందండి. ఇంకా ఫ్రైలోకి వెళ్ళిపోదాము. ఎంతో రుచిగా ఉండే ఫిష్ ఫ్రై కోసం ముందు ఆనియన్ పేస్ట్ చేసేసుకుంటామండి. దానికి గాను ఒక అంగుళం అల్లాన్ని విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాము. తర్వాత ఒక 7 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకున్నాము. ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ ఈ విధంగా చీలికల్లో కట్ చేసుకుని వేసుకున్నామండి. అదేవిధంగా ఒక పెద్ద టేబుల్ స్పూన్ ధనియాలు వేసేసుకున్నాం. టీ స్పూన్ అయితే 4 టీ స్పూన్లు అనుకోండి. ఒక పెద్ద టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకున్నాం. సరిపడా వాటర్ వేసుకుని గ్రైండ్ చేసేసుకున్నాము. 1 కేజీ అనమాట. నేను ఇక్కడ మ్యారినేషన్ చేస్తున్నాను. పసుపు వేసుకున్నాను, 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్లు కారము, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ ఫిష్ మసాలా, తర్వాత మిరియాల పొడి 1 టీ స్పూన్, 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ఆయిల్, చాట్ మసాలా 1 టీ స్పూన్, 1 tea spoon ఆవు పిండి వేసుకున్నాను, ఒక నిమ్మకాయ రసం వేసుకున్నానండి. ఇదంతా మంచిగా మిక్స్ చేసేసుకుని మన ఫిష్ పీసెస్ అన్నిటికీ కూడా మర్దన చేస్తూ దాన్ని పట్టించేసి కొంచెం పైన కొత్తిమీర వేసుకుని మూత పెట్టేసి 1 అవర్ మ్యారినేట్ చేసుకుంటాం. ఆఫ్టర్ 1 అవర్ మనం ఆయిల్ పెట్టేసుకుని బ్యాచ్ల వారి ఫిష్ ఫ్రై చేసేసుకుంటామండి. మీకు ఎన్ని పీసెస్ కావాలో ఈ ట్రిప్కి అన్ని పీసెస్ని ఫ్రై చేసేసుకుంటారు. మిగతా మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. నేను ఇక్కడ నాకు కావాల్సినన్ని ఫ్రై చేసేసుకున్నానండి. అదే ఆయిల్లో మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్నటువంటి ఆనియన్ పేస్ట్ని యాడ్ చేసాము. ఇప్పుడు పసుపు, రుచి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారము, అదేవిధంగా ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని మంచిగా ఫ్రై చేసేసుకుంటాము. కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో సగం పేస్ట్ బయటికి తీసి మనం వేపించుకున్న ఫిష్ పీసెస్ వేసేసి పైనుంచి మనం తీసుకున్న గ్రేవీని మళ్ళీ యాడ్ చేసి పైనుంచి కొత్తిమీర చల్లుకుని మంచిగా ఫ్రై అవనిస్తామండి.
ఇంకా లంచ్ టైం అయిన తర్వాత లంచ్ సర్వ్ చేసేయడం జరిగిందండి. తర్వాత ఈరోజు స్వీట్ వచ్చేసి గులాబ్ జామున్ సర్వ్ చేయడం జరిగింది. తర్వాత ఇంకా మేము ఇక్కడ రెడీ అయిపోతున్నాం అనమాట. జస్ట్ అలా సరదాగా బయటికి వెళ్దామని చెప్పేసి ముఖ్యంగా చార్మినార్కి బయలుదేరామండి. చార్మినార్ తర్వాత కూడా ఇంకో ప్లేస్కి వెళ్తున్నాము. అది మీరు నెక్స్ట్ వీడియోలో చూస్తారనమాట. ఒకే వీడియోలో పెడితే మనకు లెందీ అయిపోతుంది. క్యాబ్ కూడా వచ్చేసింది. ఇంక ఇక్కడ మేము రీచ్ అయిపోయాము చార్మినార్. ఇంకా చార్మినార్ అంటే మీకు తెలిసిందే కదా, అసలు ఆ హడావిడి, ఆ కోలాహలం ఎప్పుడు ఇలాగే ఉంటుందండి. ఇంతే రష్గా ఉంటుంది, ఇంతే సందడిగా ఉంటుంది. దానికి అసలు ఒక పండగనో లేకపోతే ఇదనో కాదు, ఎప్పుడు చూసినా కూడా జన సందోహంతో కలకలలాడిపోతూ ఉంటుంది చార్మినార్. ఎన్నిసార్లు చూసినా కూడా మనకు మళ్ళీ ఒక కొత్త అనుభూతిని మిగులుస్తుంది అనమాట. చాలా బాగా అనిపించింది. ఎక్కడ చూసినా రష్, ఎంత రష్గా ఉందో చెప్పలేనండి. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు రకరకాల ఫ్రాగ్రెన్స్లో సాంబ్రాన్ అనమాట. తర్వాత కోన్స్ లాగా కూడా ఇలా చేసి ఉన్నది. ఇంకా మంచి వెదర్, అటు ఎండ లేదు అలాగని చలి లేదు, చాలా మోడరేట్గా ఉందన్నమాట క్లైమేట్. సరదాగా కొన్ని పిక్చర్స్ తీసుకున్నాము. తర్వాత అన్ని చూసుకుంటూ అట్లా మూవ్ చేస్తూ ఉన్నాం అనమాట. మంచి టైంని అయితే స్పెండ్ చేస్తున్నామండి. Amulya, Naveen, నేను, మా అమ్మాయి, ఇంకా నలుగురు కూడా చాలా బ్యూటిఫుల్ అండ్ ప్రెషియస్ టైంని మేము ఎంజాయ్ చేస్తున్నాం. ఇక్కడ చాలా కోలాహలంగా ఉంది. అసలు మొత్తం హైదరాబాద్ క్రౌడ్ అంతా ఇక్కడే ఉందేమో అనే ఫీల్ వచ్చేలాగా అసలు మనకు అసలు ఎక్కడ గ్యాప్ అనేది దొరకట్లేదు అనమాట. అంత రష్గా ఉంది. అంత రష్లోనూ కూడా మేము సరదాగా మాకు కావాల్సినట్టుగా అట్లా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇక్కడే పక్కనే భాగ్యలక్ష్మి టెంపుల్ కూడా ఉంటుంది చార్మినార్ ఆనుకునే. మనకి అక్కడ కూడా బాగానే రష్గా ఉంది. ఇంకెక్కడ చూసినా మనకు తెలిసిందే కదండి, ఫుల్ షాపింగ్ మెటీరియల్ అంతా ఇక్కడే దొరుకుతుంది మనకి రకరకాలు. ఇంకా తర్వాత నిమ్రాహ్లో ఇక్కడ మేము ఇరానీ టీ ఆర్డర్ ఇవ్వడం జరిగిందనమాట. చార్మినార్ ఎదురుగుండా అలా టీ తాగుతూ చార్మినార్ను చూస్తూ వ్యూ బాగా కనిపిస్తుందండి ఇక్కడ నుంచి, చాలా బాగుంటుంది అనమాట. ఈ లోపు మేము ఆర్డర్ ఇచ్చినటువంటి బిస్కెట్స్ కూడా వచ్చేసినాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లేవరు, ఎంత టేస్టీగా ఉన్నాయో ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చెప్పలేము. తర్వాత బన్ మస్కా కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈ లోపు ఇరానీ చాయ్ కూడా తీసుకొచ్చారనమాట. అసలు దానికి ఒక రుచి, ఆ ఫ్లేవర్ భలే ఉంటుందండి. సరదాగా కాసేపు మేము అట్లా దీంతో టైం స్పెండ్ చేసామన్నమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా తర్వాత మళ్ళా కాసేపు అట్లా షాపింగ్ అంతా చూస్తూ ఉన్నాము. రకరకాల షాప్స్, ఎన్నిసార్లు చూసినా ఆ షాప్స్లో కొత్త స్టఫ్ వస్తూనే ఉంటుందండి. ఇంకా ఇట్లా కొన్ని పిక్చర్స్, కొన్ని అట్లా చిన్న చిన్న ప్రెషియస్ మూమెంట్స్ని క్యాప్చర్ చేయడం జరిగింది. ఇంకా అట్లా మనం వెళ్ళే కొద్దీ ఇంకా ఎక్కడ షాపింగ్ సంబంధించిన మెటీరియల్ స్టఫ్ అలా ఉంటూనే ఉంటుందండి. దానికైతే అసలు ఎక్కడ ఫుల్ స్టాప్ అంటూ ఉండదు. ఇక్కడ ఇవి నాకు బాగా నచ్చినాయి. సైజుల వారి చూసారా, ఎంత పెద్ద కడాయి నుంచి నార్మల్ రేంజ్ వరకు చాలా బాగా అనిపించింది. దీంట్లోనే ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చెప్పలేమండి. అసలు మనకి ఇది అదే అని కాదండి, ప్రతి ఒక్కటి చార్మినార్లో అవైలబుల్ ఉంటుంది. ఇంకా టైర్డ్ అయిపోయాము, కాస్త లెమన్ సోడా తాగుదాం బాగుంటుంది ఆ ఫ్లేవర్ అని చెప్పేసి సరదాగా ఇక్కడ మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అనమాట విత్ లెమన్ సోడా. ఇంకా బయలుదేరిపోయాము, మేము నెక్స్ట్ ప్లేస్కి వెళ్తున్నాము అని చెప్పేసి చెప్పాను కదండి ఇంతకుముందు. ఇంకా అది మీరు నెక్స్ట్ వీడియోలో చూస్తారు. ఇక్కడ చూసారా ఈ పిజన్స్ అన్ని కూడా అసలు కోకొల్లలుగా ఉంటాయండి, భలే ఉంటుందన్నమాట. అసలు వాటిని చూస్తూ ఉంటేనే చాలా బాగా అనిపిస్తుంది, ఏదో తోరణాలు కట్టినట్టు చాలా బాగా అనిపిస్తుందండి. అసలు ఎన్ని ఉంటాయో చెప్పలేము, లెక్కలేనన్ని ఉంటాయన్నమాట. ఇంక ఇక్కడి నుంచి మేము నెక్స్ట్ ప్లేస్కి మూవ్ అయిపోతున్నామండి. ఇక్కడ కొన్ని పిక్చర్స్ని మీతో షేర్ చేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ సరికొత్త వీడియోతో నేను ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నెక్స్ట్ వీడియో ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనే విశేషాలతో కూడిన వీడియో దీనికి కంటిన్యూషన్గా వస్తుంది. మన వీడియోలను ఆదరించి ప్రోత్సహిస్తున్న మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు, నమస్కారాలు. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. Thank you అండి, thank you very much.